ఆహా ఏమి రుచి, తినరామై మరచి. చక్కటి హెల్తీ ఫుడ్ తినాలనుకుంటున్నారా? పిండి వంటకాలు సర్వపిండి, వడప్పలు, సకినాలు, చేకోడీలు, గజ్జలు, అలక రొట్టెలు, పప్పు పోలలు, నువ్వుల పోలలు, నువ్వుల లడ్డు, సత్తుపిండి లడ్డు, మిక్చర్, లంగోసేకు బిళ్ళలు, స్వచ్ఛమైన నేతితో గజ్జలు, వివిధ రకాల పిండి వంటకాలు లభిస్తాయి. ఇవి తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. వివాహాది శుభకార్యములకు చేయబడును. మీ పిల్లలకు ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలంటే ఇక్కడికి రావాల్సిందే. అదెక్కడో కాదండోయ్, మన సంగారెడ్డిలోనే. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
కవిత.
కవిత మేడం, ఇక్కడ షాప్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వన్ ఇయర్ అవుతుంది.
One year. ఈ ఐటమ్స్ అన్ని ఎక్కడ రెడీ చేస్తారు మేడం?
ఉమ్, మేమే మాదే హోమ్ ఫుడ్ అనమాట. మేమే చేపిస్తాం అన్ని, ఆల్ ఐటమ్స్ అన్ని అన్నీ మేమే చేపిస్తాం.
ఆల్ ఐటమ్స్ ఏమేమి ఉంటాయి మేడం ఐటమ్స్ మీ దగ్గర?
మా దగ్గర వచ్చేసి మొత్తం ఒక థర్టీ ఫోర్ వెరైటీస్ ఉంటాయి. స్వీట్ సబ్ సెక్షన్స్ ఉంటాయి, మళ్ళీ నార్మల్స్ ఇవన్నీ స్పైసెస్ ఐటమ్స్ అన్నీ ఎక్కువ తక్కువ ఉంటాయి. ఇవి ఏంటి అంటే మురుకులు అవి ఇవి అని త్రీ సెక్షన్స్ ఉంటాయి అన్నమాట. బొమ్మ మురుకులు, కారం మురుకులు, స్టార్ మురుకులు అనేసి అప్పాలు ఒక త్రీ వెరైటీస్, అట్లా అట్లా సబ్ సెక్షన్స్ ఉంటాయి అన్నమాట. మొత్తం థర్టీ ఫోర్ వెరైటీస్ ఉంటాయి.
స్పెషల్ ఏమేమి మేడం?
స్పెషల్ మన దగ్గర ఎక్కువ సర్వపిండి సకినాలు, అది సర్వపిండి సకినాలు టేస్ట్ చూపిస్తాను ఐటమ్. సర్వపిండి సకినాలు చాలా బాగుంటుంది. తెలంగాణ స్పెషల్ సకినాలు సర్వపిండి. ఏంటి అంటే ఇక్కడ సర్వపిండి అనేది తెలియదు అసలు. యాక్చువల్లీ పిజ్జా బర్గర్లు అలాంటివి అవి తింటారు కదా. సో ఇలాంటి ఏంటి అంటే ఓల్డ్ is gold అనేది మనకి పురాణ కాలం నుంచి వస్తుంది, మన అమ్మమ్మల తాతల కాలం నుంచి వస్తుంది ఇది సర్వపిండి అనేది. ఇది చాలా హెల్త్కి మంచిది, ఇందులో మల్టీ ఇంగ్రీడియంట్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట.
ఎక్కడెక్కడ పంపిస్తారు మేడం ఇక్కడ నుంచి మీరు?
మాది యూకే ఉంది, యూకే, కెనడా అట్లా యూఎస్కి అట్లా అట్లా పోతూ ఉంటాయి. మళ్ళీ ఇంకా మ్యారేజెస్ సీజన్స్ అట్లా ఫెస్టివల్ సీజన్స్ ఉన్నప్పుడు చాలా బిజీ ఉంటుంది. ఆర్డర్స్ తీసుకోవడానికి మాకు ఒక టూ త్రీ మంత్స్ బిఫోర్ మాకు చెప్తారనమాట. అప్పుడు ఆ టైంలో దొరకడం చాలా కష్టం.
ఇప్పుడు మీరు వర్కర్స్ పెట్టి చేపిస్తారా?
అట్లాంటి ఫెస్టివల్స్ వర్కర్స్తో యాక్చువల్లీ మేమే చెప్పు ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వస్తారు వర్కర్స్ ప్రజెంట్ అయితే.
ఎంతమంది వర్కర్స్?
ఇప్పుడు మాకు సీజన్స్ అట్లా ఉన్నప్పుడు ఇంకెక్కువ మంది తెప్పించుకొని చేస్తాం.
సో ఎక్కువ మిగతా అయ్యేది సర్వపిండి, సకినాలు.
సర్వపిండి యాక్చువల్లీ అన్ని ఆల్మోస్ట్ అన్ని పోతాయి. పోలేలు ఉంటాయి, పోలేలు, ఓమ మురుకులు, అరిసెలు. అరిసెలు అయితే నోట్లో వేసుకుంటే ఇట్లా మెల్ట్ అయిపోతుంది. ఇక్కడ సంగారెడ్డిలో స్పెషల్ ఏంటి అంటే అరిసెలు తిన్న వాళ్ళు ఏంటి అంటే మళ్ళీ మళ్ళీ వస్తారు, అంత బాగుంటుంది అరిసెలు. అరిసెలు ఒకసారి చూపెట్టండి, మీరు కూడా టేస్ట్ చూసి చూడండి.
అసలు అసలు అవును.
అరిసెలు ఇదేమో సర్వపిండి ఫ్రెష్గా ఉంటాయి. ఐటమ్స్ అన్నీ ఏంటి అంటే చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది మనది అరిసెలు.
ఓకే
ఏంటి అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా హైజీనిక్గా, క్వాలిటీ మంచి ఘీ అన్ని మంచి చాలా బాగుంటుంది అన్నమాట.
మేడం, ఇప్పుడు మీకు మామూలుగా పెళ్ళిళ్ళకు ఉంటున్నప్పుడు మీరు రేట్లు రీజనబుల్ ఎట్లా ఇస్తారు? హోల్సేల్ ఇస్తారు కదా?
అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు కేజెస్ టూ కేజెస్లో అంటే మన దగ్గర ఆల్మోస్ట్ రీజనబుల్ ప్రైజే ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు యూకేకి ఎట్లా వెళ్ళినా క్వాలిటీ క్వాలిటీ బాగుంటుంది. క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నప్పుడు మనము రేట్ అనేది చూసి తీసుకుంటాం అన్నమాట.
మామూలు ఎంత తీసుకుంటారు ఆర్డర్ ఇస్తారు?
ఆర్డర్స్ ఆర్డర్స్ అంటే పర్ కేజీ త్రీ ట్వంటీ లాగా.
ఎంత తీసుకుంటారు మామూలుగా?
ఒకవేళ ఫైవ్ కేజెస్ అట్లా తీసుకుంటారు. ఇప్పుడు సారలకి వాటికి ఇట్లా ఉంటుంది కదా, ప్రైస్ దాని వాళ్ళ క్వాంటిటీ బట్టి తీసుకుంటారు.
ఎక్కువ మీకు సంక్రాంతికి పోతుంది. సంక్రాంతి, దసరా.
సంక్రాంతికి అసలు సంక్రాంతికి దసరా అసలు చెప్పలేము, అసలు చాలా అంటే చాలా బిజీ ఉంటుంది.
ఈ ఆలోచన వచ్చి మేడం మీకు తెలంగాణ?
ఇలా ఆలోచన అంటే మాకు మా బావ చెప్పిండు అనమాట, మా బ్రదర్ ఇలా.
ఓకే
సో ఏంటి అంటే యాక్చువల్లీ మాది హైదరాబాద్, ఇక్కడ సంగారెడ్డిలో మనది ఏంటి అంటే ఫుడ్ ఇవ్వాలి రేపు పిల్లలు అందరు జంక్ ఫుడ్ తీసుకుంటున్నారు. సో దానివల్ల అన్ని హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. మన ఏంటి అంటే ఈ ఫుడ్ అనేది వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేయలేకపోతున్నారు. ఇక్కడ లేదు చూడండి అని తన సపోర్ట్ తీసుకున్నాము. సో తన సపోర్ట్తోని ఇక్కడ వరకు వచ్చినాము. చాలా బాగుంది రివ్యూ కూడా కస్టమర్స్. ఇది ఇంకా మేము ఫుల్ అడ్వర్టైజ్మెంట్ కాకుండా ఒక్కరొకరు జస్ట్ మౌత్ టాక్తోనే మాకు ఇంతవరకు వచ్చిందనమాట. ఒకరొకరు తీసుకున్న రిఫరెన్స్ ఎక్కడెక్కడ నుంచి ఊర్ల నుంచి వచ్చి మన దగ్గర తీసుకుంటారు.
మేడం, ఇప్పుడు మీరు ఆన్లైన్లో పెట్టారా? ఇప్పుడు మీకు ఆర్డర్ ఉంది ఎలా మేడం?
ఆర్డర్స్ ఏం లేదు, మాకు ఇక్కడ థర్స్డే రోజు మార్కెట్ పడుతుంది. మార్కెట్ రోజు వచ్చినప్పుడు తీసుకుంటారు. తీసుకున్న వాళ్ళు ఒకరొకరు నుంచి అట్లా రిఫరెన్స్ అంతే అట్లా.
మీ నెంబర్ ఉంటే చెప్తే వాళ్ళు ఆర్డర్ ఉంటే.
ఓకే, ఇప్పుడు మాది ఏదన్నా ఆర్డర్స్ సారే కానీ సీమంతం కానీ పికిల్స్ ఇట్లా కూడా ఉంటాయి, పికిల్స్ కూడా అవి కూడా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ అప్కమింగ్ ఏంటి అంటే ఇప్పుడు కారం పొడి అవి కూడా ఉంటున్నాయి కదా, పొడులు అవి కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం అనుకుంటున్నాము. సో అప్కమింగ్ ఇంకా ఇంకా చాలా ఐటమ్స్ పెడదాం అనేసి అనుకున్నాము. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇవైతే ఉన్నాయి. స్వీట్స్ కూడా సున్నుండలు అవి ప్యూర్ గీతోనే ఉంటాయి. మన దగ్గర తిన్నది ఏంటి అంటే ఐటమ్స్ కూడా క్వాలిటీ క్వాంటిటీ ఏంటి అంటే బాగుంటుంది. కస్టమర్స్కి ఏంటి అంటే రీజనబుల్ రేట్స్ ఇస్తాము. కరెక్ట్ కేజీ అంటే కేజీ లాగా ఉండదు, వాళ్ళకి కొంచెం ఎక్కువనే ఇస్తాము మేము అట్లా అనమాట. ఒక్కసారి వచ్చిందంటే కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి వస్తూనే ఉంటారు అలా అనేసి మేము పెట్టామన్నమాట.
మేడం, నెక్స్ట్ ఇంకా స్పెషల్ ఏం చేయబోతున్నారు?
స్పెషల్ ఏంటి అంటే ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే మిల్లెట్స్తోనే చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు మిల్లెట్స్ అంటే చాలా హెల్దీ, ఐరన్ కాల్షియమ్స్ అవి ఉంటాయి కదా. సో మొత్తం కంప్లీట్గా రాగితోని, ఫ్లాక్స్ సీడ్స్తోని, అట్లాంటి డ్రై ఫ్రూట్స్తోని, మళ్ళీ ఇంట్లో మొత్తం మల్టీగ్రెయిన్స్ ఉంటాయి కదా, వాటితోని ప్లాన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాం. ప్రజెంట్ అయితే ఇవి ఉంది, ఇంకా ఫ్యూచర్లో ఇంకా బాగా చేద్దాం అనుకుంటున్నాం అలా.
ఎవరికైనా కస్టమర్స్ కావాల్సిందే మీ నెంబర్ ఉంటే.
Okay, nine five
కస్టమర్స్ కావాలనుకుంటే మనం
టైమింగ్స్ వచ్చేసి morning eight thirty to ten thirty. ఇల్లు కూడా పక్కనే. ఆర్డర్స్ అయినా ఎప్పుడన్నా ఇవ్వచ్చు, ఎనీ టైం కూడా. Nine five eight one four one double seven five two ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్స్ తీసుకోవచ్చు.
Thank you
WhatsApp number కూడా ఉంది. టైమింగ్స్ ఇక్కడ సంగారెడ్డి ప్రశాంత్ నగర్, ఇక్కడ వచ్చేయండి, ఒకసారి విజిట్ చేయండి. తీసుకోకుండా ఒకసారి టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ కంపల్సరీ వస్తారు.
thank you sir.
Okay, thank you.
మీరు
నా పేరు నరేష్ అన్న. మాది సంగారెడ్డిలో శ్రీనిధి పిండి వంటలు షాప్, బైపాస్ ప్రశాంత్ నగర్, గురువారం మార్కెట్లో. మా దగ్గర క్వాలిటీ పిండి వంటలు అన్నీ దొరుకుతాయి. టోటల్గా థర్టీ టూ ఐటమ్స్ ఉంటాయి. సర్వపిండి, గర్జలు, మురుకులు, అప్పాలు, స్టార్ మురుకులు, పచ్చికారం మురుకులు, పచ్చికారం అప్పాలు, తర్వాత పోలేలు, బెల్లం పోలేలు, సున్నుండలు, బెల్లం సున్నుండలు, ఇవన్నీ శ్రీమంతాలకి, తర్వాత మెచ్యూర్డ్ ఫంక్షన్స్, తర్వాత
సున్నుండలు టేస్ట్ కూడా మంచిగా.
పెళ్ళిళ్ళకి అన్నిటికీ ఆర్డర్స్ తీసుకుంటాము. తర్వాత స్పెషల్ అంటే మన దగ్గర సర్వపిండి స్పెషల్ ఉంటుంది. తర్వాత సకినాలు, తర్వాత మురుకులు, అప్పాలు కూడా మన దగ్గర టేస్ట్గా ఉంటాయి.
సకినాలు. మురుకులు కూడా
మంచి క్రిస్పీగా తింటే నోట్లో తినగానే కరిగిపోతుంది.
ఇప్పుడు ఇంట్లో చేసుకునే వేరే అప్పాలు,
సర్వప్పగా గ్యారప్పలు, బూందీ లడ్డు, రవ్వ లడ్డు, ఇవన్నీ మన దగ్గర స్పెషల్ ఐటమ్స్.
మిక్చర్ కూడా మీరు ఏదో హోమ్ ఫుడ్ చేస్తారా మీరు?
మిక్చర్ మన ఓన్ ఓన్ మనదే మిక్చరు, బూందీ, తర్వాత చకోడీలు, మన ఇంకా నమక్ పేరాల రెండు రకాలు ఉంటాయి, సాల్టెడ్, తర్వాత మసాలాలు.
చకోడి.
ఒకసారి నువ్వు సాల్టెడ్ కానీ నోట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా సూపర్ ఉంటుంది.
సార్ మీరు ఇప్పుడు యూకే పంపిస్తారు కదా, మీరు ఎలా పంపిస్తారు?
అవును,
కొరియర్లో పంపిస్తారా? ఎలా మీకు ఆర్డర్స్ వస్తే?
మనము ఆర్డర్స్ తీసుకుంటాము, వాళ్ళే తీసు మనం అన్ని అన్ని ఐటమ్స్ అన్నీ అరేంజ్ చేస్తాం, తీసుకుని వాళ్ళ ఆర్డర్స్ ఏవేవైతే ఇస్తామో అన్ని అన్నీ చేపిస్తాము. మన దగ్గర యూఎస్ ప్యాకింగ్ కూడా ఉంటుంది, యూఎస్ కొరియర్ కూడా చేస్తాం. కొందరు కస్టమర్స్ వాళ్ళు అక్కడ బయట చేయించుకుంటారు, కొందరేమో మనం అన్ని ఐటమ్స్ అన్నీ మనం వాళ్ళ ఆర్డర్స్ ఇచ్చినట్టు అన్నీ రెడీ చేసి యూఎస్ ప్యాకింగ్ అన్ని అన్ని కవర్లలో అన్ని ప్యాక్ చేసేసి పెట్టేస్తాం. వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు.
కొంతమంది సంక్రాంతి గేవర్ సీట్ చేస్తారు, అది కూడా చేస్తారు. Ghevar sweet, ghevar sweet, ghevar ghevar sweet
స్వీటా ever sweet
special
Sankranti Sankranti special అంటే సున్నుండలు,
నువ్వులు ఉండదు
సకినాలు.
నూలులుండలు, అరిసెలు, సకినాలు, ఇవి స్పెషల్ సంక్రాంతి మన దగ్గర.
సక్సెస్.
రెగ్యులర్గా పోలేలు అయితే ఎవ్రీ డే ఉంటాయి మన దగ్గర, బెల్లం పోలేలు.
సరే, మీ అడ్రస్ చెప్పండి సార్, మీ అడ్రస్.
మాది అడ్రస్ వచ్చేసి సాయిబాబా కమాన్, బైపాస్ రోడ్, ప్రశాంత్ నగర్, గురువారం మార్కెట్. మా నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine five eight one four one double seven five two.
నా పేరు యాదమ్మ. మేము వన్ ఇయర్స్ అంది వర్క్ చేస్తున్నాం.
ఏం వర్క్
ఇక్కడ మురుకులు, అప్పాలు, మళ్ళీ సకినాలు, అరిసెలు, గర్జలు ఇవన్నీ మాకు వన్ ఇయర్స్ అని చేస్తున్నాము. మా మేడం వాళ్ళు కూడా మేము ఖాళీగా ఉంటిమి, మాకు ఒక జీవనాధారం ఇచ్చిండ్రు. మంచిగా ఇంట్లోనే మేము ఇంట్లో వర్క్ చేసుకున్నట్టునే ఈడ కూడా వర్క్ చేసుకుంటాం. గంట సేపట్లో మూడు కిలోల పిండి చేసేస్తాం మేము మురుకులు. మురుకులు పిండిలా బియ్యం పిండి, ఓమ, జీలకర్ర, నువ్వులు, అల్లం వెల్లుల్లి, అంతే మురుకులలో.
మేము మురుకులు, అప్పాలు, గర్జలు, అరిసెలు, సేగోళ్ళు, పోలేలు, నువ్వులుండలు, లడ్డూలు, అన్ని స్వీట్స్ ఐటెం కూడా. వన్ ఇయర్ అయిపోయింది.
పన్నెండు గర్జల్లో ఎలా ఇస్తారు మేడం? అలా ఏమేమి ఇస్తారు గర్జల్లో?
ఖచ్చితంగా నువ్వులు, పుట్నాలు, పల్లీలు, కొబ్బరి ఇవన్నీ వేయించుకొని మిక్సీ పట్టేసి గజ్జల పిండి పెట్టేసి.
అలా ఏం తీసుకుంటారా మనం?
మేము వచ్చేసి మిక్చర్ మిక్చర్ అండి ఇది. మేము రెగ్యులర్గా తీసుకుంటాం మిక్చరు. అండ్
ఎక్కడ నుంచి వచ్చారు మీరు?
సంగారెడ్డి చౌరస్తా నుంచి వస్తాము.
చౌరస్తా నుంచి ఇక్కడ వచ్చారు.
చౌరస్తా నుంచి వస్తాం, రెగ్యులర్గా వస్తుంటాం మేము. వచ్చేసి లడ్డు లడ్డు తీసుకుంటాం, సకినాలు అండ్ గారెలు మేము ఎక్కువ తీసుకునేది ఇవి. అంటే మా అప్పుడప్పుడు కూడా అవి ఉండేటి సకినాలు లాగా ఉంటాయి, అవి కూడా తీసుకుంటాం.
గర్జగా
లడ్డు అండ్ టేస్ట్ బాగున్నాయి. మా పిల్లలు అయితే బాగా తింటున్నారు. అండ్ మా అంటే అదర్ కంట్రీస్ మా యూఎస్ఏలో ఉన్నారు, వాళ్ళకు కూడా మేము అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు పంపిస్తూ ఉంటాము.
పంపిస్తారు.
అంటే బల్క్గా వీళ్ళకు ఆర్డర్ ఇస్తాము, ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు చేసేస్తారు, వాళ్ళతోని మనకు పంపించేస్తాం.
టేస్ట్ ఎలా ఉందా?
టేస్ట్ బాగుందండి, సేమ్ మన ఇంట్లో ఎట్లా చేసుకుంటారో అట్లా ఉందండి.
నా పేరు రాజు, సంగారెడ్డి లోకలే మాది.
ఎక్కడ నుంచి వస్తారు? ఎలా ఉన్నాయన్న ఐటమ్స్? ఎలా ఏం తీసుకున్నారు మీరు ఐటమ్స్?
సూపర్ బాగున్నాయి ఐటమ్స్, స్వీట్స్ కానీ మన చికోడి కానీ ఇలాంటి ఐటమ్స్ మొత్తం మరమరాలు కానీ
నీకు స్వీట్ హౌస్ ఫుడ్ ఈ ఫుడ్కి ఏం టేస్ట్ ఉంటుంది?
స్వీట్ హౌస్ కన్నా బెటర్, హండ్రెడ్ పర్సెంట్ బెటర్, బాగున్నాయండి.
అది ఎందుకని?
అంటే
హోమ్ మేడ్.
హోమ్ మేడ్ ఇక్కడ ఇంట్లో తయారు చేసి పెడుతుంది కాబట్టి మనకు మంచిగా అనిపిస్తుంది ఇక్కడ.
సో పిల్లలకి ఎక్కడ తీసుకెళ్తుంది?
ఇంట్లో తీసుకొస్తాం, ఇక్కడ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
బాగుంది.
అరిసెలు కానీ అవి బాగున్నాయి.
ఎన్ని సంవత్సరాలు తీసుకుంటున్నా మీరు?
మేము దాదాపు వన్ ఇయర్ పైన అవుతుంది, వన్ ఇయర్ పైన పరిచయం.
ఓకే, హండ్రెడ్ పైన.
మాకు పాత పరిచయమే, ఇంతకు పాత బ్రాంచ్ అంటే పాత ఉంటుంది, ఇప్పుడు షిఫ్ట్ అయిపోయాం.
Okay, thank you.
Okay.
ఎక్కడ మీరు?
సంగారెడ్డి లోకల్.
ఏం తీసుకున్నారు మొన్న?
మిక్చర్ తీసుకున్నాను. మిక్చర్ తీసుకున్నా మొన్న, ఇది అరిసెలు తీసుకున్నా, అన్ని టేస్ట్ బాగున్నాయి.
ఎలా
హోమ్ మేడ్ ఫుడ్ కదా, టేస్ట్ బాగున్నాయి.
ఇట్లా కేజీ లెక్క ఇస్తున్నా లేకపోతే ఎట్లా ఇస్తున్నా?
కేజీ కేజీ లెక్కనే, కేజీ లెక్క.
కేజీ లెక్కనే. హోల్సేల్ క్వాంటిటీ?
క్వాంటిటీ కూడా, క్వాలిటీ కూడా బాగుంది.
హోల్సేల్ రేట్ అలా రేట్స్ రేట్స్ రీజనబుల్.
మనం రేట్స్ రిటైల్ లాగానే తీసుకుంటాం, రిటైల్ లాగానే కేజీ లాగా తీసుకుంటాము. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ టేస్ట్ చేసినాము, బాగున్నాయి. టెన్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు.
హెల్త్కి బాగుంటుంది.
హెల్త్ కూడా బాగుందండి. ఆయిల్ కూడా అంతేం లేదు, కరెక్ట్ ఎంత కావాలనో అంతే ఉంది. మంచిగా ఉంది టేస్ట్ అయితే బాగుంది.
పేరు?
రాజు అని.
ఏం తీసుకున్నావునా?
సర్వపిండి, సకినాలు, అప్పాలు, మురుకులు. హోమ్ మేడ్ ఫుడ్స్ కదా, జంక్ ఫుడ్స్ కాకుండా హోమ్ మేడ్ ఫుడ్స్ తీసుకుంటే బెటర్ కదా అని చెప్పి తీసుకుంటాను.
ఎలా ఉన్నా టేస్ట్?
టేస్ట్ బాగుంటుంది. హోమ్ మేడ్ ఫుడ్స్ కదా.
అంటే మీరు రెగ్యులర్గా ఎప్పుడు ఎన్నిసార్లు సంవత్సరాలు దాదాపు
ఆల్మోస్ట్ ఒక ఫోర్ మంత్స్ నుంచి తీసుకుంటున్నాను. బాగుంది అని చెప్పి ఇక్కడనే తీసుకుంటున్నాను.
ఇక్కడ వేసుకుంటాం మన ఫ్యామిలీ.
ఇక్కడనే తీసుకుంటాను.
ఓకే.
తెలంగాణ ఫుడ్స్ కాబట్టి జెన్యున్ ఫుడ్ తీసుకోవాలి కాబట్టి ఇక్కడనే తీసుకోవాలి. ఇంకా ఆయిల్ అంతా ఎక్కువ ఉండదు, జెన్యున్.
రేట్స్ ఎలా ఉన్నాయి?
రేట్స్ రీజనబుల్ రేట్స్ ఉన్నాయి, అన్ని రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. పర్ఫెక్ట్ టేస్ట్ కానీ ప్రైస్ కానీ రీజనబుల్ ఉంది, Reasonable.
రీజనబుల్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!